Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వ్లాగ్లో అయితే వదిన నాటుకోడి పులావ్ అయితే చేశారండి. సో రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసుకున్నారు. అందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేశారండి. సో అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకున్నారు. అవి బాగా ఫ్రై అవ్వాలండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నారు. ఇక్కడైతే పిల్లల కోసం చికెన్ పకోడీ చేస్తున్నారండి. సో అందుకోసం అయితే చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, ధనియా పొడి, గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నారు. ఇంకా వచ్చేసి ఇక్కడేమో కబాబ్ మసాలా ఉందండి చికెన్ది, ఆ మసాలా కూడా యాడ్ చేసుకున్నారనమాట. టేస్ట్ బాగుందండి. సో ఇలా అయితే వేసుకొని అందులో కార్న్ఫ్లోరు ఇంకా బియ్యం పిండి, ఒక ఎగ్ అయితే కొట్టి వేసుకున్నారనమాట, పకోడీ చాలా క్రిస్పీగా రావడం కోసం. ఇదైతే బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశారు ఒక హాఫ్ అన్ అవర్ పాటు. తర్వాత ఫ్రై చేసుకున్నారు. చాలా బాగా వచ్చిందండి పకోడీ. నేను కంప్లీట్గా రెసిపీ చూపించలేకపోయానండి, పిల్లలతో హడావిడిలో ఉండిపోయి. సో ఇలా అయితే కలిపేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే చికెన్ వాష్ చేసి పెట్టుకున్నామో దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అందులో కొంచెం సాల్ట్ ఇంకా పసుపు అయితే కలిపి పెట్టుకున్నాము. ఆ చికెన్ కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాము. కొంచెం ఫ్రై చేసిన తర్వాత అందులో వచ్చేసి ఇంకా స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం, ఇంకా గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా వేసుకొని బాగా కలిపిన తర్వాత పెరుగు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంకా వాటర్ ఏం యాడ్ చేయకుండానే పెరుగు వేసిన తర్వాత కొంచెం వాటర్లో అయితే వస్తుంది బయటికి. చూసారా, పెరుగు కూడా యాడ్ చేశాను, క్లిప్పింగ్ మిస్ చేశాను. అయితే వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇది నాటుకోడి కదండి. సో అందుకని కొంచెం ఉడకడానికి టైం పడుతుంది అనమాట. ఒక టూ విజిల్స్ అయితే పెట్టుకోవాలి. ఈలోపు వదినైతే కస్టర్డ్ చేస్తున్నారనమాట, ఫ్రూట్ కస్టర్డ్. పాలైతే కాచుకొని కస్టర్డ్ పౌడర్ కలిపేసి అందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశారండి. ఇంకా అన్ని రకాల ఫ్రూట్స్ వేశారు. పపాయ, మ్యాంగో, ఇంకా ప్రొమోగ్రనేట్, యాపిల్, బనానా అన్నీ వేస్ట్ చేశారు. మ్యాంగో వేయడం వల్ల చాలా చాలా మంచి ఫ్లేవర్ వచ్చిందండి. చాలా బాగుంది కస్టర్డ్ అయితే మాత్రం. ఇలా కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఎప్పుడైతే కుక్కర్ విజిల్ తీసేసామండి, కర్రీ అయితే ఉడికిపోయింది.
మనం కర్రీ ఉడికేటప్పుడే పక్కన బాస్మతి రైస్ కూడా ఉడికించుకోవాలండి. మేము పక్కనే రైస్ అయితే పెట్టేసుకున్నాము. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత ఇందులోనే మనం వేసేసుకోవాలి. ఆ బాస్మతి రైస్ ఉడికించింది వేసేసుకొని ఇంకా లేయర్స్ లాగా ఒక టూ త్రీ లేయర్స్ లాగా వేసేసుకున్నాము. ఇక్కడ దీనిపైన నెయ్యి అయితే ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని పైనేమో కొత్తిమీర వేసేసుకోవాలి. ఇంకా విజిల్ ఏం పెట్టలేదండి, నార్మల్గా క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేశారండి, దమ్ పెట్టేశారు. అంతేనండి, రెడీ అయిపోయింది మనకి నాటుకోడి పులావ్ అయితే. ఇక్కడైతే చికెన్ పకోడీని అయితే ఫ్రై చేస్తున్నారు వదిన. సో ఇలా దమ్ పెట్టిన తర్వాత మనకి ఇలా ఉంటుందండి చూడండి. సో మొత్తం అంతా రైస్ కంప్లీట్గా ఉడికిపోతుంది. చాలా టేస్టీ వచ్చింది బిర్యానీ మాత్రం. ఇంకా బిర్యానీ అయితే అందరికీ సర్వ్ చేసేసామండి, పిల్లలకు కూడా పెట్టేసాము. స్పైసీ కొంచెం తక్కువ వేసారు వదిన, పిల్లలు తినాలని చెప్పి. చాలా బాగా అయితే వచ్చిందండి బిర్యానీ, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా తినేసి మేమైతే కాసేపు రెస్ట్ తీసుకున్నామండి. ఈవినింగ్ అయితే లక్కీ విష్ణు వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. సో అందుకని వదినైతే వడలు వేసి చికెన్ పులుసు అయితే చేశారు. అసలు వాళ్ళు వెళ్ళేది వీడియో చేద్దాం అనుకున్నానండి, కానీ అవ్వలేదు. భూమి బాగా ఏడ్చింది వాళ్ళ డాడీ వెళ్ళిపోతున్నారని చెప్పి. సో తనని కంట్రోల్ చేయడం వరకు నా టైం అంతా అయిపోయిందనమాట. ఇక్కడైతే వదిన కర్రీ ప్రిపేర్ చేసేసారండి, నేనైతే వడలు వేస్తున్నాను. ఇంకా వాళ్ళు తినేసి అయితే స్టార్ట్ అయిపోయారనమాట. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. ఆ నెక్స్ట్ డే పిల్లల్ని అయితే తీసుకొని పార్క్కి వెళ్ళాం అనమాట. సో అన్నయ్య కాలేజ్ IIT లోపల తీసుకొని వెళ్ళాడు. చాలా బాగుందండి అసలు, చాలా చాలా ప్లెజెంట్గా ఉంది పార్క్ అంతా కూడా. కాకపోతే ఏంటంటే కొంచెం వేడిగా ఉంది, గాలి లేదు. సో పిల్లలైతే బాగా ఆడుకున్నారండి పార్క్లో. గౌతమ్ చూడండి ఆడుకోరా అంటే ఇసుక తీసి పైన వేస్తున్నాడు వాడు కదనమాట. భూమి ఆద్య బాగానే ఆడుకున్నారు. పాపం గౌతమ్కి వాళ్ళ బావలు వెళ్ళిపోయారు కదా, సో వాడికి ఏం తోచడం లేదు, అలా ఏదో పిచ్చి పిచ్చిగా ఆడుకుంటున్నాడు ఇసుకతో. సో భూమి అయితే ఆడుకుంటుంది బాగా. వీళ్ళనైతే కాసేపు ఆడించేసి అలా అన్నయ్య అయితే తీసుకొని వెళ్ళాడు, మొత్తం స్టేడియం అది చూపించాడు. ఇంకా తర్వాత ఐస్ క్రీమ్ పండగ చేసుకున్నారనమాట, మేము కూడా తిన్నాము.
ఇంక ఇక్కడైతే ఐస్ క్రీమ్ తినేసి మా అన్నయ్య అయితే స్టేడియం తీసుకెళ్ళాడండి. కానీ చీకటి అయిపోయింది. కానీ IIT లోపల ఏంటంటే అసలు లెవెన్ అయినా ట్వెల్వ్ అయినా అలానే తిరుగుతున్నారండి స్టూడెంట్స్ అందరూ. అసలు నార్మల్గా ఎలా ఉంటుందో డే టైంలో అలానే ఉన్నారు అందరూ స్టూడెంట్స్ అందరూ, జనాలు కనిపిస్తూనే ఉన్నారు. స్టేడియం అయితే సూపర్గా ఉందండి, అసలు ఎంత ప్లెజెంట్గా ఉందో. సో ఈవినింగ్ అలా వచ్చుంటే మీకు చూపించుండేదాన్ని బాగా. సో నైట్ అయిపోయింది, మేము వచ్చేసరికల్లా ఇక్కడ నైన్ థర్టీ అలా అయిపోయిందనమాట. సో పిల్లల్ని అయితే ఆడిపించేసాము, బాగా ఆడుకున్నారండి, అసలు ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే ఏదో ఫెస్ట్ జరుగుతుందండి కాలేజ్లో. సో స్టాల్స్ పెట్టారు, ఫుడ్ స్టాల్స్. సో అక్కడికి వస్తే విష్ణు వాళ్ళు వీడియో కాల్ చేశారనమాట. నేను మాట్లాడుతున్నాను, మా వదినైతే వీడియో తీశారు స్టాల్స్ అన్నీ కూడా. సో పాస్తా అవన్నీ చేస్తున్నారండి ఇక్కడ చూసారా, అది పాస్తా అనమాట ఆవిడ ప్రిపేర్ చేస్తుంది. ఇంకా ఫెస్ట్నంతా మేము చూసుకొని వచ్చేసి అక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో అనిపించేసి ఇంకా అన్నయ్య ఎప్పుడు రెగ్యులర్గా తినే దగ్గర తీసుకొచ్చేసాడండి. ఇంకా మేమైతే నేను వదిన మష్రూమ్ సూప్ ఇంకా పన్నీర్ పరాటా, చిల్లీ చికెన్ అవి టేస్ట్ చేసామండి. ఇంకా మేము డిన్నర్ ఇక్కడ చేసేసి ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.